అందరికీ నమస్కారం. అండ్ గద్దర్ గారి కూతురు వెన్నెల గారు మనతో ఉన్నారు. నిన్న ఆవిడ అండ్ సాంస్కృతికకు సంబంధించి చైర్‌పర్సన్‌గా ఆవిడ నియమితులయ్యారనమాట. సో, ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
I'm good అండి.
సో, ఇప్పుడు తెలంగాణలో రీసెంట్‌గా మీరు సాంస్కృతికకు సంబంధించి చైర్‌పర్సన్‌గా ఎన్నికయ్యారు. సో, అంటే లేట్ అయిందా? అంటే ప్రభుత్వాలు గాని, జనాలు గాని గద్దర్ గారిని, ఆవిడ కూతుర్ని గుర్తించటం, లేకపోతే పదవులిచ్చి సత్కరించుకోవటంలో ఏమన్నా లేట్ అయింది అనుకోవచ్చా? చివరిగా ఏమన్నా మీరు ఇంతవరకు తెలంగాణ కోసం కష్టపడిన దానికి ప్రతిఫలం ఏమన్నా వచ్చిందనుకోవచ్చా?
ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, సీతక్క గారికి, జూపల్లి కృష్ణారావు అన్న గారికి, మంత్రివర్గానికి అందరికీ మీ చెల్లి తరఫున వందనాలు. అమ్మకు తెలుసు పిల్లల కోసం ఎప్పుడెప్పుడు ఏం చేయాలో. అట్లాగే రేవంత్ అన్న గారికి కూడా తెలుసు, మన కాంగ్రెస్ పార్టీ పెద్దలకి అందరికీ తెలుసు ఏ విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ విధంగా ప్రజల్ని కలుపుకొని ప్రజల సమస్యలు తీరుస్తూ గత 10 సంవత్సరాలు జరిగింది ఏ విధంగా మనం తీసుకెళ్ళాలని తప్పకుండా వాళ్ళకి తెలుసు. అండ్ భారతదేశంలో ఏ ఒక్క పొలిటికల్ పార్టీ ఏ ఒక్క విప్లవకారిని సత్కరించలేదు, ఏ ఒక్క విప్లవకారిని గౌరవించలేదు. గౌరవించిన ఏకైక పార్టీ అంటే అది నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మన కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. సో కాంగ్రెస్ పార్టీ, మన ఏఐసిసి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అట్లాగే మన మంత్రివర్యులు ఇక్కడ గద్దరన్న చనిపోగానే గద్దరన్న ఆట పాట ఆగిపోకూడదు, ఆయన త్యాగాల్లో ప్రజల్ని గుర్తించాలి, ఆయన త్యాగ ఫలితం ప్రజల్లో స్ఫూర్తిగా ఉండాలని గుర్తింపుతో గద్దరన్న కుటుంబానికి ఒకవేళ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే రాజకీయాలకు వస్తే మేము తప్పకుండా ఆహ్వానిస్తున్నామని నిలబడి కొట్లాడింది కాంగ్రెస్ పార్టీయే. సో రేవంత్ అన్న గారికి, భట్టి అన్న గారికి, మన ప్రభుత్వానికి తెలుసు మన వెన్నెలమ్మని కానీ కుటుంబ సభ్యుల కానీ ప్రజల్లోకి ఏ విధంగా తీసుకుపోవాలని తెలుసు. సో ఏది లేట్ కాలేదండి, ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది.
సో, అంటే బాధ్యతలు స్వీకరించారు. సో, మీ ప్లాన్స్ ఏంటి? ముందు ముందు తెలంగాణలో ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి కానీ, లేకపోతే గద్దర్ గారు లాంటి సో, సింగర్స్‌ని సో, ఇంకా ఎంకరేజ్ చేయడానికి ఎలాంటి ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయా మీకు?
ప్రస్తుతానికి నేను నిన్ననే పదవి స్వీకారం చేశాను. ఈరోజు రెండో రోజు అటెండ్ అయ్యి వచ్చాను. సో నాకు కొంచెం టైం పడుతుంది ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయడానికి. బేసిక్లీ సంస్కృతి శాఖ ఏం చేస్తుందంటే గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ అన్నీ ప్రజల్లోకి రూట్ లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లో తీసుకెళ్ళడం. ఎందుకంటే వాళ్ళకు మన ప్రభుత్వ పథకాల గురించి తెలిస్తేనే అవి ఏ విధంగా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఏ విధంగా లబ్ధి పొందొచ్చో తెలవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అది ఫస్ట్ జాబ్. అట్లాగే సోషల్ అవేర్నెస్ యాక్టివిటీస్ కూడా ముందుకు తీసుకొస్తాం. లైక్ డ్రగ్ క్యాంపెయిన్ కానీ, ఉమెన్ మీద కానీ, డిస్క్రిమినేషన్ మీద కానీ, ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ, హెల్త్ సంబంధించింది కూడా అది కూడా ముందుకు వెళ్తారు. సో వాటి ఫోకస్ చేస్తూనే వెళ్తామండి.
లాస్ట్ క్వశ్చన్ అమ్మా. అండ్ గద్దర్ గారు చివరి సినిమా ఉక్కు సత్యాగ్రహం. సో ఏంటి మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే సో ఆయన ఎప్పుడూ చరిత్రలో నిలిచిపోతారు. బట్ చివరిసారిగా సినిమాలో నటించటం, ఆ సినిమాకి మీరు రావటం కూడా, సో ఎలా అనిపిస్తుంది? ఏంటి మిస్ అవుతున్నారా నాన్నగారిని? ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన దేశం బాటే పట్టారు, ప్రజల గురించి ఆలోచించారు. సో ఇంట్లో ఉన్నది తక్కువ అండ్ బయట ఉన్నది ఎక్కువ. సో మిస్ అవుతున్నారా? సో ఆయన గుర్తుగా కూడా మీరు ఆయనలాగానే నడుచుకుంటున్నారు. సో ఏం చెప్తారు?
అంటే డెఫినెట్లీ అండి, ఒక బిడ్డగా తండ్రిని మిస్ అవుతారు. కానీ చాలా అద్భుతం ఏంటంటే గద్దరన్న బిడ్డగా ప్రపంచమంతా నాకు కుటుంబాన్ని ఇచ్చారు. మీలాంటి తమ్ముళ్ళని, అన్నలని, అమ్మలని, నాన్నల్ని ఇచ్చారు. ఎక్కడ పోయినా గద్దరన్న బిడ్డ అనగానే పిలిచి ఆదరించి ఒక మంచి నిలిచి భోజనం ఇచ్చి పెడతారు. సో గద్దరన్న ఎప్పుడో ఒక నిమిషం చనిపోయిండు అనిపించినప్పుడల్లా, ఇలా ప్రజల్లో తిరిగినప్పుడల్లా ఆయన ఆత్మ ప్రతి ఒక్క గుండెలో కొట్టుకుంటుంది. ప్రజల కోసం సేవ చేసే, తిరుగుబాటు చేసే ప్రతి ఒక్క గుండెలో కొట్టుకుంటుంది. అది చూసి ఆనందపడి ఇంకా ధైర్యం వస్తుంది. అవును, ఈ గొంగడి ఎందుకు వేసుకున్నానంటే నేను ఈ రాజకీయాలకు ఎందుకోసం వచ్చాను, ఒక ఆశయాన్ని తీసుకుపోయడానికి వచ్చాను. ఆ సొంత ఆశయం ఏమి లేదు. రైట్. ఇక్కడ వచ్చింది నేను గద్దర్ గారి ఆశయం తీసుకుపోవడానికి వచ్చాను. అందుకే ఆ ఆశయాన్ని నేను ప్రతినిత్యం గుర్తు చేసుకోవడానికి నేను ఈ గొంగడి వేసుకొని తిరగడం జరుగుతుంది. Thank you so much.
Thank you అమ్మా. Thank you so much.